జై దుర్గా. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, నేను మీకు ఒకసారి చెప్పాను కదా, అష్టాదశ శక్తి పీఠాలు అంటే ఏంటి అనేది తెలుసుకొని చెప్తానని చెప్పేసి. ఎప్పుడు చెప్పాను అంటే, మానసాదేవి వీడియో చేసినప్పుడు కాసింపేటలో ఆ వీడియో చేసినప్పుడు అక్కడ శ్రీచక్రము ఇదిగోండి మానసాదేవి అమ్మవారు అక్కడ శ్రీచక్రం ప్రతిష్ఠించారు అని చెప్పాను కదా. 18 శక్తి పీఠాల దగ్గరికి తీసుకెళ్ళి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. సో ఆ 18 శక్తి పీఠాలు ఏంటి అనేది మీకు చెప్తాను చెప్పాను కదా. సో ఇవాళ నిజం చెప్తున్నాను, మార్నింగ్ 8 o'clock నుంచి ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుందండి. ఎడిటింగ్ ఇంత టైం తీసుకుంది. తెలుసుకొని చెప్పడం నిజంగా చాలా కష్టం అండి. సో ఆ కష్టాన్ని ఇష్టంగా చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి మా అమ్మవారు, మా దుర్గాదేవి. నాకు దుర్గా అంటే చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా ప్రాణం అన్నమాట. సో మా అమ్మవారు లలితాదేవి కూడా పక్కన కూర్చున్నారనమాట. సో ఈ అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడ ఉన్నాయి, అవి ఏంటి అనేది మీకు నేను ఒక చిన్న వీడియో రూపంలో చేశానండి. ప్లీజ్ చాలా కష్టపడి చేసినా అండి, స్కిప్ చేయకుండా చూడండి. చూసి like, share, comment and subscribe my channel అండి. చూడండి, continue vlog, please don't skip. Satidevi శివుడిని వివాహమాడింది. ఒకసారి అగ్నిదేవుడు నిర్వహిస్తున్న యాగానికి వచ్చిన దక్ష ప్రజాపతిని చూసి శివుడు తప్ప అక్కడికి వచ్చిన వారంతా గౌరవంగా లేచి నిలబడ్డారు. దీనిని తీవ్ర అవమానంగా భావించిన దక్షుడు తర్వాత తాను నిర్వహించిన యాగానికి అల్లుడైన శివుణ్ణి, కూతురైన సతీదేవిని ఆహ్వానించలేదు. సతీదేవి చిన్నబుచ్చుకుంది. తండ్రిపైన పుట్టింటిపైన మమకారంతో శివుని అభిష్టానికి వ్యతిరేకంగా ఆ దక్షయాగానికి వెళ్ళింది సతీదేవి. ఆ యాగస్థలిలో తల్లిదండ్రులు, అక్క చెల్లెలు తననెవరూ పట్టించుకోలేదు. పైగా తన తండ్రి దక్షుడు తన భర్త అయిన శివుని దూషించడంతో తట్టుకోలేని ఆమె తన కుడికాలు బొటనవేలితో అగ్నిజ్వాలను రేపి ఆ అగ్నికి ఆహుతవుతుంది. ఆ అగ్నిజ్వాలలో కాలిపోతున్న పార్వతీదేవి మృతదేహాన్ని పట్టుకొని ప్రళయ భయంకర రుద్రతాండవంని ప్రారంభించాడు శివుడు. సతీదేవి మృతదేహమే శివుని ఆగ్రహానికి కారణమని ఆ విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ మృతదేహాన్ని ఖండఖండలుగా నరికివేశాడు. ఈ శరీర భాగాలు భారత్, శ్రీలంక వివిధ ప్రాంతాల్లో పడ్డాయి. ఈ ప్రదేశాలే శక్తిపీఠాలుగా మారాయి.
రెండు దేశాలలో ఉన్న ఈ 18 ప్రదేశాలను అష్టాదశ శక్తి పీఠాలుగా అంటారు. అయితే కొందరు 51 శక్తి పీఠాలు ఉన్నాయని, మరికొందరు 108 శక్తి పీఠాలు ఉన్నాయని కూడా వాదిస్తూ ఉంటారు. కానీ ఆది శంకరాచార్య విరచిత శ్లోకం ఆధారంగా ఇప్పుడు నేను మీకు అష్టాదశ శక్తిపీఠాల గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. లంకాయా శాంకరిదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్మే శృంఖలాదేవి చాముండి క్రౌంచపటనే ఆలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొహిలాపూరే మహాలక్ష్మి మహుర్యే ఏకవీరిక ఉజ్జయిని మహంకాళి పీఠాంక్యం పురుహూతిక ఒడ్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవిదేవి గయా మాంగళ్యగౌరిక వారణాస్యాం విశాలాక్షిం కాశ్మీరేషు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినమ్మాపి దుర్లభం సాయంకాలే పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగం హరం సర్వం సంపత్కరం శుభం. ఈ శ్లోకం నా నోటికొచ్చండి, నోటికొచ్చినట్టు చెప్పాను. తప్పులేమన్నా ఉంటే మట్టుకు క్షమించండి. ఈ శ్లోకం ప్రకారం ఇది అష్టాదశ శక్తిపీఠాల జాబితా అండి. ఒకటవది ట్రింకోమలి, శ్రీలంకలో ఉంది. పడిన శరీర భాగం ఏంటంటే నడుము, అంటే మొలభాగం. ఆదిశక్తి రూపం వచ్చేసి శాంకరీదేవి. రెండవది కంచి, తమిళనాడు. పడిన శరీర భాగం వీపు, ఆదిశక్తి పేరు కామాక్షిదేవి. మూడవది ప్రద్యుమ్న, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. పడిన భాగం వచ్చేసి పొట్ట, శ్రీ శృంఖలాదేవి. నాలుగవది మైసూర్, కర్ణాటకలో ఉంది. పడిన భాగం శిరోజాలు, చాముండేశ్వరి దేవి. ఐదవది ఆలంపూర్, ఆంధ్రప్రదేశ్లో ఉంది. పడిన భాగం పై పన్ను, జోగులాంబాదేవి. 6 శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్లో ఉంది. మెడభాగం భ్రమరాంబికాదేవి. 7 కొహిలాపూర్, మహారాష్ట్ర. పడిన భాగం కళ్ళు, మహాలక్ష్మీదేవి. 8 నాందేడ్, మహారాష్ట్ర. పడిన భాగం కుడిచేయి, ఏకవీరికాదేవి. ఉజ్జయిని, మహారాష్ట్రలో ఉంది. పై పెదవి, మహంకాళీదేవి. 10 పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. పడిన భాగం ఎడమ చేయి, పురుహూతికాదేవి ఆదిశక్తి రూపం.
11 జైపూర్, ఒడిస్సా, పడిన భాగం నాభి, బిరిజాదేవి. 12 ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్, పడిన భాగం ఎడమ బుగ్గ, మాణిక్యాంబాదేవి. 13 గౌహతి, అస్సాం రాష్ట్రం, జననాంగం, కామరూపదేవి. 14 ప్రయాగ, ఉత్తరప్రదేశ్లో ఉంది, పడిన శరీరభాగం వేళ్ళు, మాధవేశ్వరీదేవి. 15 జ్వాల, హిమాచల్ ప్రదేశ్లో ఉంది, పడిన శరీర భాగం తల, ఆదిశక్తి రూపం వైష్ణవీదేవి. 16 గయా, బీహార్లో ఉంది, పడిన భాగం ఛాతీ భాగం, సర్వమంగళాదేవి. 17 వారణాసి, ఉత్తరప్రదేశ్లో ఉంది, పడిన శరీర భాగం మణికట్టు, విశాలాక్షిదేవి. 18 కాశ్మీరు, పడిన శరీర భాగం కుడిచేయి, ఆదిశక్తి రూపం వచ్చేసి సరస్వతీదేవి. వీటిలో కామాఖ్య, గయా, ఉజ్జయిని అత్యంత శక్తిపీఠాలుగా చెప్పుకుంటారు. ఈ మూడు పీఠాలు సృష్టి, స్థితి, లయకు కారణంగా నిలుస్తున్నాయి. కామరూపిదేవి, సర్వమంగళాదేవి, మంగళీ గౌరి మహాకాళికి ప్రతిరూపంగా నిలుస్తాయన్న. సో ఇదండి, ఎలా అనిపించిందండి మీకు? కొంచెం నా కష్టాన్ని గుర్తించండి, చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. నాకు తెలిసినట్టు నేను చెప్పాను అనమాట అష్టాదశ శక్తిపీఠాల గురించి. నాకు చాలా ఇష్టం అండి అమ్మవారి శక్తిపీఠాలన్నా, అమ్మవారి దర్శనం అన్నా, అమ్మవారి ఆలోచన అయినా చాలా ఇష్టము. మీలో ఎంతమంది విజిట్ చేశారండి ఈ అష్టాదశ శక్తిపీఠాలు? నేను మట్టుకు ఒకటి శ్రీశైలం ఒకటి వెళ్ళాను, జోగులాంబ ఒకటి వెళ్ళాను, అంతే అండి. కనీసం కాశీ వెళ్దామన్నా కానీ అక్కడ స్వామి నన్ను రప్పించుకోవట్లేదు. సో ఏదైనా మన తలరాతలో ఉంటే తప్ప మనం ఏది కూడా దర్శనం చేసుకోలేను. బట్ ఇవాళ ఇలా సెర్చ్ చేసుకుంటూ ఉంటుంటే ఈ 18 శక్తిపీఠాలకు చూసినట్టు అనిపించిందండి. ఎడిటింగ్ చేస్తే కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా అండి అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. నిజంగా అమ్మదయ ఒక్కటే ఉంటే మనము ఏదనుకున్నామో అది సాధించగలమండి. మీరేమంటారు? మీ కామెంట్స్ రూపంలో చెప్పండి. నిజంగా నాకు అమ్మవారి శక్తిపీఠాలు దర్శించడం చాలా ఇష్టం అండి. అన్నీ మనం అనుకుంటే జరగవు కదా, అమ్మ ఆజ్ఞ కూడా ఉండాలి కదా. చూద్దామండి, మన తలరాతలో ఉంటే వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఎలా అనిపించిందండి వీడియో మీకు? మీరు ఎంతమంది ఈ అష్టాదశ శక్తిపీఠాలు విజిట్ చేశారో ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks అండి, thanks for watching.